హాయ్ ఫ్రెండ్స్, వరలక్ష్మి శరత్ కుమార్ నటించిన శబరి మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. కథ విషయానికి వస్తే, సంజన అనగా వరలక్ష్మి శరత్ కుమార్ తన భర్తని వదిలేసి ఒంటరిగా కూతురితో బతుకుతుంటుంది. ముంబై నుండి విశాఖపట్నం వచ్చి తన ఫ్రెండ్స్ దగ్గర ఉంటూ జాబ్ ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలో తన కాలేజీ ఫ్రెండ్ లాయర్ రాహుల్ని కలుస్తుంది. ఒక కార్పొరేట్ కంపెనీలో జుంబా డ్యాన్సర్ ట్రైనర్గా జాయిన్ అవుతుంది. ఆ జాబు చేస్తూ సిటీకి దూరంగా ఫారెస్ట్ అయిన ఏరియాలో ఇల్లు అద్దెకు తీసుకుంటుంది. సంజన తన కూతుర్ని సూర్య అనే వ్యక్తి ఎంటబడి చంపడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. తన నుండి తప్పించుకోవాలని ట్రై చేసి సంజన గాయాల పాలు అవుతుంది. పోలీసులకు ఈ విషయం చెప్పగా వాళ్ళు విచారణ చేసి సూర్య ఆల్రెడీ చనిపోయాడని చెబుతారు. మరోవైపు తన భర్త అరవిందు కూతుర్ని ఇవ్వాలని కోర్టుకు వెళ్తాడు. అసలు సంజన అరవిందుని ఎందుకు వదిలేసింది? సంజనాని చంపడానికి వెంటబడ్డ సూర్య ఎవరు? తన కూతుర్ని కాపాడుకుంటానికి సంజన ఏం చేసింది? రాయల్ రాహుల్ సంజనకు ఎలాంటి సాయం చేశాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. సినిమా ఆరంభంలో ఒక మానసిక ఆశ్రమం నుండి ఒక వ్యక్తి తప్పించుకుంటాడు. ఇద్దరిని చంపి తల్లి కూతుర్ల కోసం వెతుకుతున్నట్టు ఆసక్తి కలిగిస్తాడు. ఫస్ట్ హాఫ్లో కథ మొదలు పెడతానికి, పాత్రల పరిచయానికి కొంచెం టైం ఎక్కువే తీసుకున్నాడు. మొదట్లో కొంచెం సాగదీతగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. సంజన తన భర్తతో ఎందుకు దూరం ఉంటుందని విషయాన్ని సస్పెన్స్గా మెయింటైన్ చేయగలిగారు. జాబు కోసం తిరిగే సన్నివేశాలు ఎక్కువగానే చూపించాడు. అలాగే సూర్య కథలోకి ఎంట్రీగానే కథ కొంచెం స్పీడ్ అందుకుంటుంది. సంజన సిటీకి దూరంగా ఫారెస్ట్లో ఎందుకు ఉండాల్సి వచ్చింది? కథ పరంగా అవసరం లేకపోయినా హర్రర్ ఎలిమెంట్స్ కోసమే తీసుకున్నట్టు అనిపిస్తుంది. సంజన సూర్య సీన్లు ఇంట్రెస్టింగ్గా నెక్స్ట్ ఏం జరుగుతాయని ఎదురు చూసేలా చేశాయి. ఇక సెకండ్ హాఫ్లో రెండు ట్విస్టులు మాత్రమే ఆశ్చర్యానికి గురిచేస్తాయి. శబరి సినిమాలో మంచి కంటెంట్, సస్పెన్స్ థ్రిల్లర్ ఉన్నా కానీ డైరెక్టర్ ఎందుకో తడబడ్డాడు. స్క్రీన్ ప్లే ఇంకొంచెం గ్రిప్పింగ్గా రాసుకోనుంటే ఈ కథ ఇంకా బాగుండేది. ఇక నటీనటుల పనితీరు, వరలక్ష్మి శరత్ కుమారు నటన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సినిమాలో తల్లి ఎమోషనల్ సీన్లో, యాక్షన్ సీన్లో అదరగొట్టిందనే చెప్పాలి. చైల్డ్ ఆర్టిస్ట్ బేబీ వివేక క్యూట్గా నటించింది. లాయర్గా శంకర్, పోలీస్ ఆఫీసర్గా మధుసూదన్ అక్కడక్కడ కామెడీతో పర్వాలేదనిపించారు. ఇక తక్కిన నటీనటులు వాళ్ళ పర్ఫార్మెన్స్తో వాళ్ళు ఆకట్టుకున్నారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. గోపి సుందర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సస్పెన్స్ థ్రిల్లర్కి ఆకట్టుకునేలా ఉన్నాయి. ఎడిటింగ్ పరంగా సినిమాని ఇంకొంచెం తగ్గిస్తే బాగుండేది. కథ కొత్తగా ఉన్న కథనం నడిపించే విధానం ఇంకొంచెం జాగ్రత్త తీసుకొని ఉంటే బాగుండేది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి శబరి సినిమా కూతురి కోసం తల్లి చేసే పోరాటం సస్పెన్స్ థ్రిల్లర్గా చూపించే ప్రయత్నం చేశారు. నన్ను అడిగితే ఈ మూవీ వన్ టైం వాచ్ఫుల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.